పవిత్ర జయరాం గారు ఒక మంచి నటి, అంతకన్నా గొప్ప మనిషి. ఎన్నో కష్టాలను కన్నీళ్లను ఎదురీదుతూ తన జీవితాన్ని తను చక్కదిద్దుకుంటోంది. తన కుటుంబంతో తను హాయిగా గడుపుతోంది అనుకునే లోపు ఆమె తిరిగి నన్ను లోకాలకు వెళ్ళిపోయింది. అయితే మొదటి భర్త వదిలేశాడు. తన ఇద్దరు పిల్లలతో తను ఎంతో కష్టపడి వాళ్ళని పెంచి పోషించి ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత ఆమె రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే ఇక కొడుకు కూతురు ఎంతలాగా విలపించారంటే వాళ్ళ ఏడుపును చూస్తే ఎవ్వరికి కన్నీళ్ళాగవని చెప్పుకోవాలి. అసలు గుండె తరుక్కుపోతుంది వాళ్ళిద్దరిని చూస్తే. తండ్రి విషయంలో ఆ దేవుడు అన్యాయం చేశాడు. కనీసం తల్లి విషయంలో అయినా సరే కొంచెం జాలి దయ చూపించుంటే బాగుండేది అంటూ ప్రతి ఒక్కళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇక వాళ్ళ కర్ణాటకలోని మాండ్యాలో ఒక చిన్న గ్రామంలో ఆమె యొక్క అంత్యక్రియలు పూర్తయ్యాయి. అయితే ఇక వాళ్ళ పద్ధతి ప్రకారం మిగతా క్రతువులు అవి అన్నీ చేస్తున్న సమయంలో కరెక్ట్గా ఆ ఊరు జనాలు, చుట్టాలు, స్నేహితులు అందరూ కూడా అశ్రు నివాళులు అర్పించారు. అసలు ఇంకా అంతమంది ఏడుస్తుంటే ఆమె ఊళ్ళోనే ఆమెకు ఒక చివరి అంతిమ యాత్ర జరిగింది. సరిగ్గా తలకొరివి పెట్టే సమయానికి తన చెల్లెలు కుప్పకూలిపోతే ఆ అబ్బాయి ఎంత హుందాగా ప్రవర్తించాడంటే, మన పవిత్ర జయరాం గారి కొడుకు వాళ్ళ చెల్లెల్ని లేపి దగ్గరికి తీసుకుని ఆ చెల్లెలకి ధైర్యం చెప్పి తనని దగ్గరికి పిలిచి నమస్కారం చేసుకోమని ఎంతో హుందాగా ప్రవర్తించాడు. ఒక తండ్రి, అన్న అంటే రెండో తండ్రి అంటారు కదా, బహుశా అటువంటి ఒక పరిస్థితులే ఆ అబ్బాయి చూపించాడు. ఆ అబ్బాయి చూపించిన దానికి నిజంగా అందరూ కూడా షాక్ అయిపోయారు అనమాట. చిన్న వయసులోనే ఇంత గొప్ప మనసు చాటుకున్నావు అంటూ ఆ అబ్బాయికి జేజేలు పలుకుతున్నారు. నీ తల్లి నిజంగా ఎంతో ఆనందిస్తుందని, అంటే తను పోయినా కూడా తన కొడుకు తన కూతుర్ని చూసుకుంటాడని, చెల్లెల్ని ప్రేమగా తను సాకుతాడని చెప్పేసి ఆ తృప్తి చాలు అని చెప్పేసి అందరూ అనడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.